నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ముంజలు కోద్దామని ఎక్కిన కాయలు గిట్లా మంచిగా ఉంటే పండదాడు కూడా కోసేస్తా. కాకపోతే ఇది దాదాపు 10-20 ఏళ్ళు అవుతుంది చెట్టు ఎక్కగా. నేను తాళ్ళెక్కుడు స్టార్ట్ చేసి 8 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు చూడలేదు. ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మన అతిపెద్ద టాస్క్ ఏంటంటే ఈ కమలాలకి వెళ్ళి లోపలికి పోవాలి. మొత్తం మీద అయితే చెట్టు సాపు చేసిన, కానీ ముంజలు కోసింది మీకు వీడియో చూపిద్దాం అనుకున్నాను. ఫుల్ కాలు మండినాయి సాపు చేసేవరకు. కమ్మలు చూసుకోవచ్చు, అన్ని కమ్మలే, ఇవన్నీ ముంజలు. ఇక మొత్తం మీదనైతే ఈసారి దీన్ని స్టార్ట్ చేసిన, ఇక వచ్చేసారి నుంచి పాల మీద పడుతూనే ఉంటారు, వస్తూనే ఉంటాయి. మొత్తానికైతే పొద్దున కాయలు పడేసిన. ఇక ఈ కమ్మలన్నీ కోసి కాయలు పడేసే వరకు ఫుల్ కాళ్ళు మండినాయి. ఇక తొందరనే దిగేసిన. ఇప్పుడు మెల్లగా జర చిప్పల మీద వేసుకుంటా, ఇక కంటిన్యూగా గీసుడే అన్నట్టు. ఇక దీన్ని ఇది బీడతాడు చాలా సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడైతే చిప్పలు చిన్న చిప్పల మీద వేసి మీకు చూపిస్తే ఎట్లనో. ఈ విధంగా చిప్పల మీద వేసుకోవాలి. ఇప్పుడు ఎట్లయినా జర పదన పదన మీదనే ఉంటుంది. ఒక 2 రోజుల తర్వాత గొల అనేది పదన మీద ఉండి మనం వచ్చే వరకు కుట్టుకుంటుంటే పండుదాడు సక్సెస్ అయినట్టు. ఎప్పటిదాకా మనం గీస్తూనే ఉండాలి, మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. మళ్ళీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పండుదాడు మనం గొలలు కొత్తాం కదా, మనకి ఏ గొల అయితే మంచిగా నీట్గా నిలబడి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా గీసేటట్టు ఉంటుందో అదే గొలై కాయలు పడేసుకోవాలి. ఎందుకనంటే మొత్తం ఎప్పటికీ గాలులు వస్తాయి. ఇట్లా ఇప్పుడు నేను ఎక్కిన ఫుల్ గాలి, ఇట్లా గాలులు అవి వస్తాయి కాబట్టి వాన పడ్డా ఇది పడ్డా కానీ మంచిగా నిలబడేందుకు గ్రిప్ ఉండాలి. అవి అట్లా చూసుకొని మనం పండుదాడు కాయలు పడేసుకోవాలి గొలలి. ఇప్పుడు నేను పడేసుకోవాలంటే ఇది ఉంది, దాని పక్క పంట ఉంది, ఇది ఉన్నది, కానీ మనం ఇగో ఇట్లా ఇట్లా నిలబడితే హ్యాపీగా నిలబడొచ్చేటట్టు ఉండాలి. నువ్వు ఇటు నువ్వు కేసుడు అటు నువ్వు కేసేటట్టు ఉండొద్దు అన్నట్టు. అట్లా మంచిగా మనం ఇట్లా మిర్ర మీద ఒకటి, వందూరు మీద ఒకటి, పక్క మీద ఒకటి కోసుకోవాలి. ఇక చిప్పలు మాల్పుడు అంటే ఏం లేదు, ఇక గింతే. ఈ ఎర్ర కనబడదాకా గీయాలి. ఈ మధ్యలో చిన్న సన్న 2 మెరలు వేసుకోవాలి, దిగాలి, ఇక అంతే. మన బీడు తాడు రెండవ మెర. ఇప్పుడైతే జర్ర పదన మీద ఉన్నది గీస్తే. సాయంత్రం వచ్చే వరకు కూడా ఇట్లనే ఉంటే తాడు వచ్చినట్టు. మొత్తం మీద 2 గొలలు పోసిన, ఒకటిది ఒకటిది.
ఇప్పుడైతే గీసుకున్న బట్టలు ఆకులు అయితే లాస్ట్ ఇయర్ వరకు నేను మొత్తం కానుగ ఆకు, తాటికమ్మ, బట్ట, లొట్టి అన్నీ కడుదును. కానీ ఈసారి ఇక ఏం బట్టలు ఆకులు ఏం కట్టకుండా పోతున్నా. ఒక సెట్ అయితే వచ్చింది ఇట్లా పోతే చూద్దాం, ఎప్పటికొక తీరుగా ఉండొద్దని అట్లా ప్రయత్నం చేసి చూస్తున్నా. నేను వచ్చేసరికి అయితే పదన మీదనే ఉంటుంది, గొలనైతే ఉట్టుతుంది, అది కూడా చూసుకోవచ్చు. చెట్టు అయితే వచ్చినట్టే. ఇక లొట్టి కడితే లొట్లు ఎంత పడుతుందో చూద్దాం. సన్నగా గీసుకోవాలి ఎప్పుడు పండుదాడినైనా, ఓపిక మీద గీసుకుంటే. అయితే ఈ విధంగా మనం పండుదాడిని కోసుకోవాలి, ఇట్లా మంచిగా సన్న మెరేసుకోవాలి. అయితే మా దోస్తుగాడు ఉండి ఏమన్నాడంటే, బావా నువ్వు ఒకసారి ఎట్లా గీస్తావో నేను చూస్తానంటే సరే ఎక్కువ రాబోయా అని ఇక చెప్పిన. మొత్తం మీద ఎక్కి వాడే వీడియో తీసిండు ఎట్లా గీసిండో మీరు కూడా చూసుకోవచ్చు. ఇట్లా సన్న మెరేసుకోవాలి ఎప్పుడు పండుదాడిని. ఇప్పుడు చూసిన ఆల్మోస్ట్ అయిపోయింది ఇక.
అయిపోయింది, మో పోయింది.
రేపు పోలే, ఇంకా పోలే కానీ దగ్గరకు వచ్చింది.
రేపు పోత వరకు దగ్గరకు వచ్చి మొత్తం పోతుంది.
ఇట్లా పర్ర వచ్చిందా ఇప్పుడు కనబడుతుందా? కనబడుతుంది కదా.
కావాలి
మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు రెండు కాయలు పడేస్తామా, ఒకటి ఫస్ట్ది సెకండ్ది.
పడేస్తాం.
గీసేటప్పుడు సెకండ్ది గీయాలి ఫస్ట్, ఎందుకంటే లోపలికి ఉంటుంది కదా, కత్తి బాగా అవుతుంది, గీసుడు ఈజీ ఉంటుంది.
ఫస్ట్ ఓకే
ఇదంటే బయటకు వెళ్ళి గీసుకోవాలి చక్కగా.
అవుతాం.
ఇప్పుడైతే ఓకే, గీసినా ఉట్టుతుంది. ఈరోజు మా దోస్తు సాయితో వచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో ఇది రెండవ గొల. వచ్చే వరకు ఇట్లా ఉట్టుకుంటా ఉన్నదంటే కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు చెట్టు మీద. చాలా రోజుల తర్వాత మా దోస్తుగానితో చెట్టు ఎక్కిన, చాలా మంచిగా అనిపించింది. వాడు ఎక్కినందుకైతే గొలనైతే ఉట్టుతుంది మంచిగానే.
అయితే చాలా రోజుల తర్వాత మా మిత్రునితో ఎక్కాను నేను చెట్టు. ఇంత త్వరగా తాడి చెట్టు రావడం ఇది మేము ఒక 7-8 సంవత్సరాల కింద ఎక్కినాం. ఇది చాలా సంవత్సరాల తర్వాత ఎక్కినామంటే ఇది నేను చాలా ఆశ్చర్యపోతున్నా, ఇది నేను చాలా గర్వించదగుతున్నా. ఎందుకంటే పండుదాడు ఇప్పుడు ఈ రకంగా కుట్టడం అంటే చాలా గ్రేట్.
మళ్ళీ బట్ట లేదు, ఆకు లేదు, కమ్మ లేదు దానికి.
బట్ట లేదు, ఆకు లేదు, ఏది లేదు.
సో మీరు కూడా ట్రై చేయండి ఇట్లా, బట్ట గిట్లా ఆకు గిట్లా ఏం లేకుండా వస్తే మంచిదే.
ట్రై చేయండి ఫ్రెండ్స్, వస్తాను చూడండి
లేకపోయినా సరే ఓ 2 కాయలు కాకపోతే ఇంకో 2 కాయలు, ఆ గోల కాకపోతే ఇంకో గోల, ప్రయత్నం చేసుడు మాత్రం మరవద్దు.
అంతే.
సరే,
Bye friends.
ఇవి మనం పండుదాడికి వేసే లొట్లు. ఇప్పుడు కాలబెట్టినవి ఉంటేనేమో కాలబెట్టిన వేయచ్చు. ఇవి పొద్దాలకి వేసినాయి, రాత్రి నానబెట్టి పెట్టినాం అన్నట్టు. మంచిగా నానితే నీట్గా కడుక్కొని వేసుకోవాలి. కాలబెట్టింది వేస్తేనే మంచిది. అది లేనప్పుడు ఇప్పుడు అర్జెంటుగా కావాలనుకుంటే నైట్ నానబెట్టాలి, పొద్దుగాల మంచిగా స్టీల్ పీస్ తీసుకొని మంచిగా కడుక్కోవాలి. ఫస్ట్ ఇట్లా బయట రాసుకోవాలి మంచిగా. ఇట్లా నైట్ నానబెట్టుకుంటే మొత్తం నానుతుంది, ఇట్లా అనగానే ఈజీగా వెళ్ళిపోతుంది. మంచిగా రాసుకోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాత నేనైతే ఒక ప్లాస్టిక్ తాళ్ళు కట్టుకున్నా. ఇవి ఏంటంటే ముంజకాయల కట్టనే అన్నట్టు. అయితే యాక్చువల్గా వీటికి సుతిల్ దారాలు కట్టుకోవాలి. సుతిల్ దారాలు కట్టుకుంటే రేపు రేపు వానలు పడ్డా కానీ జారిపోకుండా మంచిగా చెయ్యి గ్రిప్ ఉంటుంది. వానలు పడితే ఇవి జర కట్టనికి రాదన్నట్టు, జారిపోతాయి ఇట్లా చెయ్యికి. ఇట్లా కట్టుకొని ఇక డైరెక్ట్ ముంజలు కట్టుకోవడమే. ఇట్లా నీట్గా కడుక్కోవాలి లొట్లు. ఇక తాడైతే వచ్చింది కాబట్టి కొంచెం కళ్ళు సుక్కేసుకున్న అల్లొకటి ఇల్లొకటి కట్టడానికి దూరం వంతలు తెచ్చిన, ఇవి కట్టుకుంటే అయిపోతుంది. ఇక నాలుగవ మేరకు ఇది పరిస్థితి. ఇప్పుడైతే లొట్లు వేసుకుందాం. లొట్లలో ఏమైనా పడితే వచ్చినట్టు, లేకపోతే మళ్ళీ ప్రయత్నం ఫెయిల్ అయినట్టు. మొత్తానికైతే నాలుగవ మేర కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఉంది మూవ్ ఇక, ఆ ఎల్లో కలర్ కనిపిస్తున్నా చూడు, సాయంత్రంకి అయిపోతుంది ఇక అది. ఇక దీని తర్వాత ఇట్లనే ఉట్టుకుంటున్నదంటే ఇక పండుదాడు మంచిగా వచ్చినట్టు. ఈ విధంగా పదన మీద ఉండాలి ఎప్పుడు చెట్టు. ఇది రెండవ గోల. ఇక పొద్దుగాల వచ్చే వరకు కూడా ఇట్లా పదన మీద ఉన్నదంటే ఇదైతే జర మంచిగానే వచ్చింది. దీన్ని గీసుకోవాలి ఇప్పుడు. ఓకే, ఇక ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్, మూవ్ అది వెళ్ళిపోయింది. కొంచెం ఏదో లైట్ ఉండి లేనట్టుంది. సాయంత్రం మేరలో మొత్తం పోతుంది ఇక ఇది. ఈ విధంగా అయితే మనం లొట్టి కట్టుకోవాలి. దీని తర్వాత బట్ట కట్టుకోవాలి. ఐదవ మేర చెట్టు అయితే పదన మీద ఉంది. ఇది పొద్దుగాలనైతే కొంచెం కళ్ళు వేసిన కొంచెం పడ్డట్టుంది. రేపు పొద్దుగాల ఉంచుతాయి ఇక. ఆరవ రోజు నేను వచ్చేసరికి పర్లేదు మడ్డి పట్టింది. ఇగో కళ్ళు చూసుకున్నట్టయితే మనకు ఒక నార్మల్గా ఒక గ్లాస్ పడ్డది, సరిపోతుంది. ఇది ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది.